ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. మత్సమః పాతకీ నాస్తి పాపఘ్ని త్వత్సమానహి ఏవం జ్ఞాత్వా మహాదేవి యథాయోగ్యం తదా కురు. అమ్మా, పాపాలు చేసే వాళ్ళల్లో నన్ను మించిన వాళ్ళు కానీ, అయిన వాళ్ళ పాపాలను అంతరింపచేయటంలో నిన్ను మించిన వాళ్ళు కానీ లేరు. ఈ విషయం దృష్టిలో ఉంచుకొని ఎలా ఉచితమో అలా చేయి తల్లి. పరిపూర్ణమైన శివతత్వాన్ని ఆరాధిస్తున్నాను. రజోగుణాశ్రయుడై సర్వాన్ని సృష్టించినవాడు, సత్వ ప్రధానుడై స్థితిని నిర్వహించేవాడు, ఈ పంచకృత్యాలకు తానే కర్త అయి ఉండి కూడా మలమాయాదులు లేని అమలుడు, ఎప్పుడూ సత్వగుణోపేతుడై మాత్రమే ఉండేవాడు, మాయను కల్పించేవాడు, మాయతోనే నిత్యం కూడి ఉండేవాడు, మాయని ఎడబాయనీయనివాడు, మాయ కన్నా ఇతరమైన వాడు, పరిపూర్ణుడు అయిన భగవతత్వం ఏదైతే ఉందో ఆ శివతత్వాన్ని సన్నుతిస్తున్నాను. కృష్ణుడు ఉపమన్యుని కలియుట. సూతమహాముని ఇలా వివరిస్తున్నారు. పూర్వం ఒకప్పుడు శ్రీకృష్ణుడు కృతార్థి అయి శివుడి కోసం తపస్సు చేయాలనే ఉద్దేశంతో కైలాసగిరికి వెళ్ళాడు. అక్కడున్న ఒకానొక శ్రేష్ఠ శిఖరంపై తపస్తున్న ఉపమన్యు మహర్షిని చూసి భక్తి ప్రపత్తులతో నమస్కరించాడు. శివుని గురించి చక్కగా తెలిపిన ఉపమన్యుమునీంద్ర, శివమహిమను వినిపించవా అని కోరాడు. మహానందంతో బోధించసాగాడు ఉపమన్యువు. ముమ్మూర్తుల సుఖప్రజ్జుడయ్య ఆ ముక్కంటి ఒంటి కాలుపై నిలబడి కోరలు మంటలతో అలంకరింపబడిన ముఖాలతోనూ, అనేకానేకాలైన పాదాలు బాహువులతోనూ, నేత్రాలతోనూ, 2000 కాంతి కిరణాలతోనూ ప్రకాశించే ఆయన రూపం చాలా అద్భుతంగా ఉంటుంది. మహేశ్వరుడు తన భుజాల నుంచి దించబడ్డ ప్రపంచం మొత్తాన్ని ప్రళయవేళలో లయింపచేసే రుద్రుడి మహిమను అసలే వర్ణించలేము. ఆయన చేత చంపబడేవాడే గాని ఆయనను వధించగలవాడు కాదు కదా, నిలిచేవాడు గాని, అసలు ఎదిరించి బరి మీద నిలబడగలవాడు గాని లేనే లేడు ఎవడు. మూడు సిగలతో పొగలేని నిప్పులా ఉండే విజయం అనే త్రిశూలం, అక్షయ తునీర సహితంగా అలరారే ధనుర్యుతుడిగా, శతసహస్రాంశాలతో విరాజిల్లే వజ్రపాణిగా, అద్భుత పరశుధారిగాను, సుదర్శన పాణిగాను అలరారుతుండగా చూశాను అంటూ వర్ణించాడు ఉపమన్యుడు. ఉపమన్యుడు చెప్పినది విని తాను కూడా శివదర్శనాభిలాషతో ఉన్నానన్నాడు కృష్ణుడు. ఉపమన్యుడు ఆ కృష్ణునికి నమశివాయ అనే మంత్రాన్ని ఉపదేశించాడు. కృష్ణ, ఈ మంత్రాన్ని నిత్యం జపించు, త్రికరణ శుద్ధిగా తపించు, నేటికి 16వ నెలలో నీకు పరమేశ్వర సాక్షాత్కారం లభిస్తుంది అని చెప్పాడు.
ఉపమన్యుడు చెప్పినట్లుగానే తపించాడు కృష్ణుడు. సరిగ్గా 16వ నెలలో ప్రత్యక్షమయ్యాడు పార్వతీపతి. ఉమాసహితుడు, చంద్రమకుట లాంఛనుడు, దివ్యాభరణ భూషితుడు, వ్యాఘ్ర చర్మాంబరుడు, త్రిశూలపాణి, అమిత సుందరుడు, బ్రహ్మేంద్రాది బృందారక స్తుతిపాఠయుక్తుడుగా దర్శనమిచ్చిన ఆ గంగాధరుణ్ణి ఎనలేని భక్తి శ్రద్ధలతో స్తుతించాడు కృష్ణుడు. అతని స్తోత్రపాఠాలను విని ఆనందించారు పార్వతీ పరమేశ్వరులు. ఏం కావాలో కోరుకో అన్నారు. అసమానమైన భక్తుడు నీవు కాబట్టి ఒక్క వరమే కోరుకోవాలనే నియమమేమీ లేదు. ఎన్ని వరాలు కావాలో అన్నీ కోరుకో అన్నదా అన్నపూర్ణమ్మ తల్లి. ఎనలేని వినయంతో చేతులు జోడించి, హే ఉమాసహిత, నా హితవు నుంచి దర్శనమిచ్చిన నీకు పునః పునః నమస్కరిస్తున్నాను. నీ సేవాభావం నుండి నా బుద్ధి మరలకుండునదియుగాక. నాకు నిత్యము నీ సన్నిధానము లభించుగాక. ఈ లోకంలో నా యొక్క సత్కీర్తి ఏనాడు చెక్కు చెదరనిదిగా అలరారుగాక. మహావీరులు, ధీశాలులు, ఆయుష్మంతులు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యయుక్తులు, మీదు మిక్కిలి సుగుణవంతులు, నీ యందు చెదరని భక్తి కలవారు అయిన 10 మంది పుత్రులు నాకు కలిగెదరుగాక. ఎంత బలవంతుడైనా సరే యుద్ధంలో నన్ను జయించలేకుండుగాక. నా చేత నా శత్రు సమూహం సమస్తం నిహితమగునుగాక. ఎన్నడూ ఎక్కడ ఎవరి వల్ల నాకు అవమానము తటస్థించకుండుగాక. నిన్ను జపించువారు, నీ ప్రాప్తికై యోగావలంబనులైన వారు అయిన శివభక్తుల సర్వస్వానికి నేను ప్రియుడనగుదునుగాక. కరుణించి ఈ వరాలను అనుగ్రహించమని కోరుకున్నాడు కృష్ణుడు. తదాస్తు శ్రీకృష్ణ. కర్మవశాన మునిశప్తుడైన ఘోర సంవర్తకుడనే ఆదిత్యుడు మహాబలశాలి అయిన సాంబుడనే పేర నీకు పుత్రుడవుతాడు. నీ తక్కిన కోరికలు కూడా ఈ క్షణం నుంచే సిద్ధించుతాయి. అడిగినవన్నీ ఇచ్చిన అమ్మవారికి తృప్తి కలగలేదు. ఇంకా ఏమైనా కావాలా కోరుకో కృష్ణ అంది ఆప్యాయంగా. మహాప్రసాదం తల్లి, నువ్వంత అనుగ్రహంతో కోరుకోమన్నావు కనుక కోరుకుంటాను అంటూ ఇలా కోరుకోసాగాడు. హే జగన్మాత, సత్యంపైన, ధర్మంపైన, తపస్సుపైన బ్రాహ్మణులతోనూ నాకు ఏనాడు ద్వేషం ఏర్పడకుండా ఉండుగాక. బ్రాహ్మణులకు అత్యంత ప్రీతిపాత్రుడు నగుదునుగాక. తల్లిదండ్రులు నా వలన నిత్య తృప్తులు కావాలి. నేను ఏ తావులలో ఏ గుణాలలో మసలినా ఆ సర్వస్వం నాకు సానుకూలపడాలి. ఇక మున్మందరి నా జన్మలన్నీ ఉన్నత వంశాలలోనే కలగాలి. యజ్ఞశీలినై ఇంద్రాదులందరినీ తృప్తిపరచాలి. నిత్యం నా ఇంట అసంఖ్యాకులైన అతిథులు భోజనాలు చేయాలి. బంధువులతో విరోధం కలుగకూడదు. వేలాది భార్యలకు వల్లభుడనై వారందరినీ తృప్తిపరచగలగాలి. తిరుగులేని రతిసుఖాలు పొందగలగాలి. ఇంతెందుకు తల్లి, నాకెప్పుడు ఏ సద్బుద్ధి పుడితే అదల్లా సిద్ధించేలా అనుగ్రహించు అని అర్థించాడు కృష్ణుడు.
అడిగినవన్నీ ఇచ్చి ఆ ఆది దంపతులు అంతర్హితులైపోయారు. కృష్ణుడు ఉపమన్యుడికి శుభవార్తలను వినిపించి ద్వారకకు వెళ్ళిపోయాడు. ఇలా ఒక్క కృష్ణుడే కాదు, శివారాధన వల్ల ఎందరెందరో తరించిపోయారు. యజ్ఞవల్కుడనే మహర్షి శివారాధన చేయటం వల్లనే సాటి వారందరిలోనూ మేటివాడయ్యాడు. మా గురువుగారైన వ్యాసుల వారు కూడా శివారాధన వల్లనే అంతటి వారు కాగలిగారు. ఇంద్రుడిచే అవమానించబడిన వాలఖిల్యుడనే మునుల శివానుగ్రహం వల్లనే గర్గుడి సాయంతో యజ్ఞాదులతోని స్వాహాకార భాగాలను పొందగలిగారు. శివానుగ్రహం వల్లనే అనసూయ 300 సంవత్సరాలు రోకళ్లపై తపస్సు చేసి చంద్ర, దత్త, దూర్వాసులను బిడ్డలుగా పొందింది. పింగళ అనే వేశ్య, మందరుడనే బ్రాహ్మణుడు శివుని వృషభావతార వేళ ఆరాధించి పాప విముక్తులైనారు. బ్రహ్మ సృష్టికర్త కాగలిగాడన్నా, మార్కండేయుడు చిరంజీవి అయ్యాడన్నా, పరశురాముడు ప్రపంచ విజేత కాగలిగాడన్నా, దేవేంద్రశక్తుడైన దేవలుడు విముక్తిని పొందాడన్నా అన్నింటికీ కారణము ఆ శివారాధనమే. చాక్షుష మనుపుత్రుడైన గృధ్నముడనే వాణ్ణి వశిష్ఠుడు శపించాడు. మృగముఖుడివి కమ్మన్నాడు. పాపం ఆ గృధ్నముదుడు శివారాధన చేయడంతో వశిష్ఠుడంతటి వాడి శాపం కూడా ఎందుకు పనికిరాకుండా పోయింది. గార్గ్య మహర్షికి త్రికాల జ్ఞానం కలగడానికి కారణం శివుడి అనుగ్రహమే. ఆయన కరుణ వల్లనే అష్టాదశ విద్యలు అభ్యసించాడా గార్గ్యుడు. 1000 మంది పుత్రులను పొంది కడకాలంలో కైవల్యం పొందగలిగాడు. పరాశరుల వారు శివసేవనం వల్లనే అంతటి ఋషి కావడం, వ్యాసుడంతటి వాణ్ణి పుత్రుడిగా పొందడం జరిగాయి. శూలానికి కొరత వేయబడిన మాండవ్యుడనే మహర్షిని శివుడే కాపాడాడు. కాబట్టి ఓ ఋషీశ్వరులారా, శివారాధనమే చేయండి, శివనామమే స్మరించండి. మనస్సులో ఎల్లవేళలా ఆ సదాశివుణ్ణి మర్చిపోకుండా ఉండండి. అది సర్వశ్రేయస్సులను వనగూరుస్తుంది, సమస్తమైన ఆపదలన్నీ తొలగిస్తుంది, పాపాలన్నీ నాశనం చేస్తుంది. పాపములు ఉపపాపములు. తదనంతరం పాపాల గురించి చెప్పమన్నారు శౌనకాదులు. చెప్పసాగాడు సూతుడు. పరస్త్రీలను కామించేవారు, పరద్రవ్యాలను ఆశించేవారు, పరులకు కీడు తలపెట్టేవారు, వీరంతా మానసిక పాపులు. పొత్తు లేకుండా మాట్లాడటం, చాడీలు ఇవన్నీ వాచక పాపాలు. అభ్యక్ష భోజనం, పరహింస, దుష్కృత్య నిర్వహణ, పరద్రవ్యాపహరణ అనేవి దైహిక పాపాలు. ఇవన్నీ 12 మహాపాపాలు. అసంఖ్యాకమైన వివిధ రకాలైన పాపాలన్నీ వీటి కోవలోవే. దైవద్వేషం అన్నింటినీ మించిన ఘోర పాపంగా భావించబడుతోంది.
అపాత్రదానం, అవిహిత వాక్యోచ్చారణం, నిషిద్ధ గ్రంథ పఠనం, ద్రవ్యలోభ ప్రవర్తనం, వాస్తు పూజాధికాలు, ఉదకశాంతి జరపబడని గృహాలలో ఉండటం, అసలు దానమే చేయకపోవడం పాపాలు. బ్రహ్మహత్య, సురాపానం, సువర్ణాస్తేయం, గురుశయ్యాగమనం అనే నాలుగు చేసేవాడు, అటువంటి వాడితో కలిసి తిరిగేవాడు, వీళ్ళు ఐదుగురు మహాపాపులు, నిర్దోషులు. నిర్దోషులను నిందించడం, దేవభూసుర ద్రవ్యాపహరణం, నీతిబాహ్యంగా ధనార్జన చేయటం, వ్రతమును నడుములో విసర్జించటం, సాత్విక జంతువధ ఇవన్నీ కూడా పాతకాలే. పంక్తిభేదం, పక్షపాతం, బ్రాహ్మణులకు నష్టం కలిగించటం, ఇంద్రియలోలత, లోభత్వం, వ్యభిచారం, జారత్వం, బలాత్కార నిధి ఇవన్నీ ఉపపాతకాలు. ఇంతెందుకు, రెండే రెండు ముక్కలు పరులకు క్షోభ కలిగే పనులన్నీ పాపాలే. పరులకు హితవు చేయడం ఒక్కటే పుణ్యం. వ్యభిచారం వీటికి అతీతమైన పాపంగా చెప్పబడుతోంది. పాపం బయటపడిన వారిని రాజు శిక్షిస్తాడు, బయట పడని వారిని యముడు శిక్షిస్తాడు. వివిధ దశదాన ఫలములు. కర్మ అనేదంటూ ఆచరించిన వాడు అది పాపమైనా పుణ్యమైన ఫలితాన్ని అనుభవించక తప్పదు. పాపం చేసిన వాళ్ళు నరకం పాలవుతారు కాబట్టి నరకానికి వెళ్ళకూడదనేవాడు ఖచ్చితంగా పుణ్యమే చేయాలి. ఈ పుణ్యం పూజ, వ్రత, జప, తప, హోమ, దానాలుగా విభజించబడుతోంది. వీటిలో అత్యంత ఫలప్రదమైనది దానం. పాపం చేయని వారికి దానం పుణ్యం చేకూర్చుతుంది. పాపం చేసిన వారికి కష్టకాలంలోనూ నరకంలోనూ ఆదుకుంటుంది. అందువల్ల పాపభీతులు పుణ్యకాములు కూడా నిరంతరం ఎంతో కొంత దానం ఆచరిస్తూ ఉండాలి. దానం చేసే వాళ్ళని ప్రోత్సహించాలి. దానం చేయకుండా ఉండటం, దానం చేసేవారిని ఆక్షేపించడం, దానక్రియకి అడ్డుపడడం అనేవి మహాపాతకాలుగా గుర్తించాలి. బంగారము, తిలలు, ఏనుగు, ఆడపిల్ల, దాసి, ఇల్లు, రథం, మణులు, గోరోజనం రంగులలో ఉండే ఆవులు, భూమి అనే ఈ 10 వస్తువులను కూడా దానం చేయడాన్నే దశమహాదానాలు అంటారు. బంగారం దానం చేసేవారికి పూర్వజన్మ పాపాలు కూడా నశిస్తాయి. గోదానం చేసిన వారికి అన్ని వాంఛలు నెరవేరుతాయి. భూదానం చేసేవారు ఎన్ని జన్మలకైనా మానవులుగానే జన్మిస్తారు. నువ్వులతో ఆవును చేసి, బంగారంతో దూడను చేసి సవత్సతిల గోదానము చేసిన వాళ్ళు 14 మంది ఇంద్రులు మారే వరకు స్వర్గంలోనే విహరిస్తారు. తిలాదానం చేసిన వాళ్ళ పాపాలన్నీ పటాపంచలైపోతాయి. బాల్యావస్థలో తెలియక చేసినవి, తెలిసి తెలియక చేసినవి, ఆ యవ్వనంలో చేసే తెలిసి తెలియని ఆచరించని పాపాలు అన్నీ నశించిపోతాయి. ఇవిగాక సమయం సందర్భాన్ని బట్టి చేసే దానాలు ఇంకా ఫలప్రదంగా ఉంటాయి.
ఎండాకాలం కాళ్ళు కాలుతున్నప్పుడు పాదరక్షల అవసరం ఏర్పడినప్పుడు తమకన్నా ఉత్తముడికి పాదరక్షలు అర్పించాలి. అలా దానం చేసిన వారి మరణానంతరం యమలోక మార్గంలో నడకకు ఇబ్బంది కలగదు. గొడుగులు దానం చేసిన వారిని నీడగా ఉండే మార్గాల్లో తీసుకెళ్తారు దూతలు. పల్లకిని దానం చేసిన వారిని రథంపై తీసుకుపోబడతారు. కూర్చునేందుకు కుర్చీలు, పడుకునేందుకు పాన్పులు దానం చేసిన వారు యమలోకానికి వెళ్ళినా సరే విహారయాత్రలాగా ఉంటుంది వాళ్ళకి. జిజ్ఞాసులారా, ఈ లోకంలో మనం చేసిన దానాలే ఈ లోకంలో మనం అనుభవిస్తాం. అందుకే కర్మభూమిగా పేరొందిన ఈ మర్త్యలోకంలో మర్త్యులుగా జ్ఞానులుగా పుట్టిన వారందరూ కూడా తప్పనిసరిగా దానాలు చేయాలి. పరలోకంలో మనం బ్రతికేందుకు తగిన ఏర్పాట్లు ఇక్కడే చేసుకోవాలి. అన్నదాన మహిమ. అన్నదః ప్రాణదః ప్రోక్త ప్రాణదశ్చాపి సర్వతః తస్మాదన్న ప్రదానేన సర్వదాన ఫలం లభేత్. అన్నం తినడం వల్లనే ప్రాణం నిలబడుతోంది. కాబట్టి అన్నం పెట్టినవాడు ప్రాణం పోసిన వాడితో సమానుడిగా చెప్పబడుతున్నాడు. ప్రాణాన్ని మించింది మరేదీ లేదు కనుక అటువంటి ప్రాణం నిలిపే అన్నదానం వల్ల అన్ని దానాలు చేసిన ఫలం లభిస్తుంది. అందువల్ల ఎల్లవేళలా అన్నదానం చేయాలి. పాత్రతా పాత్రతలను ఎరిగి మరీ అన్నదానం చేయాలి. ఎందుకంటే చేసిన అన్నదానం వలన కలిగిన శారీరక శక్తితో అతడు ఆచరించబోయే పాపపుణ్యాల్లో సగ భాగం ఈ అన్నం పెట్టిన వాడికే చెందుతోంది. అందువల్ల పుణ్యకర్మాచరణ చేసేవారికి అన్నదానం చేయాలి. కానీ ఎంత పాపాత్ముడైనా సరే ప్రాణావసాన వేళ అన్నం లేని కారణంగానే మరణించేలా ఉన్నప్పుడు అన్నం పెట్టడం వలన అతడు బ్రతుకుతాడనే విషయం దృఢమైనప్పుడు ఖచ్చితంగా వాడికి అన్నదానం చేయవలసిందే. పాత్రతా పాత్రతల్ని పాపపుణ్యాల్ని తుంగలో తొక్కేసి ఆకలిగొన్న వాడికి అన్నం పెట్టి తీరాలి. నిష్కల్మషంగా అన్నదానం చేసినప్పుడు స్వర్గంలోని నందనవనంలో, పారిజాత వాటికలో, కల్పవృక్షాల నీడల్లో ఆ కల్పాంతం ఆనందిస్తాడు. జలదానం. అన్నదానం తర్వాత చెప్పుకోదగ్గది జలదానం. మంచినీళ్ళు ఇయ్యకపోతే ఆహారాన్ని తినడం కష్టం కదా. అందువల్ల జలదానం కూడా ప్రముఖమైందే. ముఖ్యంగా వేసవికాలంలో దప్పికొన్న వారి నిమిత్తమై చలువ పందిళ్ళు వేసి మంచినీళ్ళు అందించే వాళ్ళు జన్మ చరితార్థమైపోతుంది. నీటికి ఇబ్బంది పడే ప్రాంతాల్లో నూతులు, చెరువులు త్రవ్వించడం మహాపుణ్యం. ఆ నుయ్యి కానీ చెరువు కానీ ఎంత వైశాల్యంలో తవ్వబడుతోందో అన్ని జన్మల పాపం అది తవ్వుతుండగానే నశిస్తుంది. ఎన్నాళ్ళు జనోపయోగకరంగా ఉంటుందో అన్నాళ్ళు స్వర్గంలో ఉంటాడా యజమాని. తటాకం త్రవ్వినది లగాయతు కాలం చేసే వరకు గల ఆయువు ఉన్నన్ని వాళ్ళు నిత్యాగ్నిహోత్రం చేసిన పుణ్యం కలుగుతుంది.
ఎండాకాలం వానాకాలం అనకుండా అన్ని ఋతువులలోనూ కొరతపడని నీళ్లతో నిండి ఉన్న చెరువును త్రవ్వించిన యజమానికి అశ్వమేధయాగం అతిరాత్ర క్రతువు చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఏ దానం చేసినా చేయకపోయినా అన్నదానం జలదానం మాత్రం తప్పనిసరిగా చేయవలెను. ఇహంలో దానం చేయలేనివాడు పరంలో దగా పడిపోతాడు. ఇక హోమ యజ్ఞ జప తపస్సు ఇవన్నీ కూడా అత్యంత ఫలప్రదాయలైన అయినా ఆ అనుష్ఠాలు అవి కష్టం కనుక వాటి సాధనకు అధిక వ్యయం జరుగుతుంది కనుక వాటికి అమితమైన జ్ఞానం కూడా కావాలి కనుక వాటికన్నా ఈ దానాదులకే ప్రాధాన్యత కలుగుతుంది. అందరూ జ్ఞానులు కాలేరు కనుక వారు కూడా తరించే నిమిత్తమై ఈ దానాలను ఏర్పరచడం జరిగింది అని చెప్పి ఋషుల కోరికపై దేహమలాదుల విషయమై చెప్తూ అమ్మవారిని ఒక్కసారి స్మరించుకున్నాడు సూతుడు. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిः స్వాంసః జననీ సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మమతా భంగిసుభగైః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః.